నిన్న నిజామాబాద్లో జరిగినటువంటి రైతు సమ్మేళనం సభలో ప్రసంగిస్తున్నటువంటి కేంద్ర మంత్రి అమిత్ షా, అట్లాగే ఆ సభకు హాజరైనటువంటి జనం. మొత్తానికి నిన్న నిజామాబాద్లో అమిత్ షా రైతులను ఉద్దేశించినటువంటి మాటలు. ఇక నక్సలైట్లు సరెండర్ కావాలి, నక్సలైట్లు ఎక్కడ ఉన్నా తక్షణమే సరెండర్ కావాలని అమిత్ షా చెప్పినటువంటి మాట. ఇక ఆయుధాలు పట్టుకున్న వాళ్ళతో చర్చలు లేవు, నక్సలైట్లతో అసలు చర్చలు పెట్టం, తొందరగా సరెండర్ కావాలి అని నిన్న నిజామాబాద్లో ఏదైతే రైతు సమ్మేళనం సభ ఏదైతే పెట్టడం జరిగిందో ఆ సమ్మేళనం సభలో మొత్తానికి అమిత్ షా మాట్లాడినటువంటి విషయాలు. ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలిజాన్ని అంతం చేస్తామంటూ అమిత్ షా చెప్తున్నటువంటి మాట. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఆరు, ఇది రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మొత్తం దేశవ్యాప్తంగా కూడా నక్సలిజాన్ని మొత్తం అంతం చేస్తామని అమిత్ షా చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి ఆపరేషన్ సింధూర్తో పాక్కు నిద్ర లేకుండా చేసినాం. ఇక కేసీఆర్ భారీ అవినీతిపై కాంగ్రెస్ సర్కారు చర్యలేవి, కేసీఆర్ భారీ అవినీతిపైన కాంగ్రెస్ సర్కారు చర్యలేవి అని నిన్న అమిత్ షా అడిగినట్టున్నాడు. కేసీఆర్ భారీ అవినీతి ఎక్కడ జరిగింది? ఇవాళ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో భారీగా అవినీతి కమిషన్లు ఇస్తేనే ఫైళ్ళు ముందుకు పోతా ఉన్నాయి. కాంట్రాక్టర్ల ఫైళ్లు ముంగడికి పోవాలంటే భట్టి విక్రమార్కకు కమిషన్ ఇస్తేనే ఫైల్ తీసుకుపోతా ఉన్నాడంట. దాని గురించి మాట్లాడాల్సింది పోయి అమిత్ షా గత కేసీఆర్ ప్రభుత్వంలో అవినీతి పైన కాంగ్రెస్ సర్కారు తీసుకుంటున్నటువంటి చర్యలేవి అని మాట్లాడుతూ ఉన్నాడు. అవినీతి కుంభకోణాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వంలో. పద్దెనిమిది పంతొమ్మిది నెలలు నడుస్తూ ఉంది ప్రభుత్వం వచ్చి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నికై పత్త పంతొమ్మిది నెలలు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడ వేసిన గొంగడి గక్కన్నే ఉన్నది. కేసీఆర్ ఏవైతే పనులు చేసిండో, ఏ పథకాలు ఏ హామీలు అయితే తీసుకొచ్చిండో, ఏ పథకాలు అయితే రన్ అయినాయో కేసీఆర్ కేసీఆర్ హయాంలో గవి గట్లనే రన్ అయితేనే తప్ప కొత్తది ఒక్కటి కూడా వచ్చింది లేదు. ప్రాజెక్టు కట్టలే, ఉద్యోగాలు ఇయ్యలే, నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. ఇంకా ఉన్నాయి తీసేయకుంటే పాయే. ఏది రేవంత్ రెడ్డి. కేసీఆర్ ప్రవేశపెట్టిన కొన్ని తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈయన. ఇచ్చుడేమో ఇచ్చుడు సంగతి దేవుడిరెగు, కానీ కేసీఆర్ ఇచ్చిన గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన పథకాలు కట్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు ఈయన. ఏందాక అట్లా చేస్తున్నావు అంటే పైసలు లేవంటుండు. రైతులకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. బీమా రైతు బీమా ఐదు రోజుల్లో వచ్చేది రైతు బీమా ముప్పై రోజులు, ఇవాళకి మూడు నెలలు నాలుగు నెలలు అయినా రైతు బీమా వస్తూనే లేదు. ఇంత ఘోరమా? రాష్ట్రంలో ప్రభుత్వం మారినా ప్రజల తలరాత మారనే మారలే. ఎందుకు మారుతుంది? ప్రజలు తలరాత మార్చుకోవడానికి చక్కటైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకోలే, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని తెచ్చుకోలే, ప్రజలను పూర్తిగా బికారుగాలం చేసేటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం మనం.
ప్రజలతోని ఆడుకునే ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, ప్రజల జీవితాలతోని చెలగాటలు ఆడుతున్న ప్రభుత్వం. ఇకపోతే బీజేపీ పవర్లోకి వస్తేనే మార్పు కనిపిస్తుందని వ్యాఖ్య. ఇక కాంగ్రెస్ అయిపోయింది, ఇక బీజేపీ రావాలి ఇప్పుడు. ఇక బీజేపీ వస్తే బీజేపీతోని మార్పు వస్తుంది. ఆహా, అందుకోసమేనా కాంగ్రెస్ చర్యలు తీసుకుంటలేదు? ఇక్కడ రెండింటితోని దెబ్బ, రెండు రెండు ఒకే మాటతోని రెండింటికి దెబ్బ కొట్టిండు అమిత్ షా. గత కేసీఆర్ భారీ అవినీతి పైన కాంగ్రెస్ సర్కారు చర్యలు తీసుకుంటలేదట. అంటే అది దొంగనే ఇది దొంగనే అని అమిత్ షా మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళిద్దరు కాదు, మాకు ఈసారి ఓట్లు వేయర్రి, మేము అధికారంలోకి వస్తాం, మాతోని మార్పు వస్తుంది అంటుర్రు. కాంగ్రెస్ రాష్ట్రానికి ఏం చేయలే, బీఆర్ఎస్ రాష్ట్రానికి ఏం చేయలే, ఇక మేం రాష్ట్రానికి ఏదో చేస్తామని అమిత్ షా చెప్తా ఉన్నాడు. ఇక మమ్మల్ని ఒకసారి చూడండి, మాకు ఒకసారి అధికారం ఇచ్చి చూస్తే మేమేం చేస్తామో ప్రజలు చూస్తారన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు అమిత్ షా. ఇక బీజేపీ పవర్లోకి వస్తేనే మార్పు కనిపిస్తుందని వ్యాఖ్య. బీజేపీ పవర్లోకి వస్తే మార్పు కనిపిస్తుందంట. ఇక నమ్మాలా మరి జనాలు? నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ఆఫీస్కు ప్రారంభోత్సవం. ఇక్కడే భారత్ ఎక్స్పోర్ట్ ఇక ఆర్గానిక్ కోఆపరేటివ్ ఆఫీస్ బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేస్తామని వెల్లడి చేసినటువంటి అమిత్ షా. ఇక నక్సలైట్లతో చర్చలు ఉండవనే ఉండవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. ఆయుధాలు వదిలేసి సరెండర్ అయి జనజీవన స్రవంతిలో కలవ కలవాలన్నారు. ఇక మొత్తానికి వెపన్స్ ఇక దగ్గరున్న వారితో మోదీ నేతృత్వంలోని కేంద్ర సర్కార్ చర్చించే ప్రసక్తే లేదు, ఇక ఇదే మా పాలసీ అంటూ కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేస్తాం అని పేర్కొన్నారు. ఆదివారం నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ఆఫీసును కూడా అమిత్ షా ప్రారంభించారు. అనంతరం స్థానిక పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి రైతు సమ్మేళనంలో మాట్లాడారు. ఇక నలభై ఏండ్ల నుంచి నలభై వేల మంది ఆదివాసీలను కూడా నక్సలైట్లు పొట్టన పెట్టుకున్నారు. ప్రజల రక్షణ కోసం పనిచేసే ఎంతో మంది పోలీసులను కూడా బలి తీసుకున్నారు. వారితో చర్చలు జరపాలని కూడా తెలంగాణలోని కాంగ్రెస్ సర్కారు కోరడం ఇక విచిత్రంగా ఉందని కూడా నక్సలైట్ల చేతిలో ప్రాణాలు కోల్పోయిన ఆదివాసీలు పోలీస్ కుటుంబాలకు కూడా కాంగ్రెస్ నేతలు ఏం సమాధానం చెప్తారు అని కూడా అమిత్ షా ప్రశ్నించారు. నక్సలైట్ల వల్ల ఆదివాసీల అభివృద్ధి ఆగిపోతుందన్నారు. ఏడాదిన్నర కాలంలో రెండు వేల మంది మావోయిస్టు సరెండర్ అయ్యారని, ఇక ఇంకా ఇంకా ఉన్నవాళ్ళు అదే దారిలో సరెండర్ కావాలని కూడా ఆయన చెప్పారు. నక్సల్స్తో చర్చలు మొత్తానికి చేపట్టాలంటున్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ ఎక్కడ వారికి ఆశ్రయం ఇస్తుందోనని కూడా ఆందోళనగా ఉంది. ఆపరేషన్ కాగర్తో పారి మొత్తానికి పారిపోతున్న పారిపోతున్న నక్సలైట్లు తెలంగాణలో రక్షణ తీసుకునే సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే కేంద్రం వారిని వదలదు అని కూడా అంటున్నటువంటి అంశం.
ఇక కేసీఆర్ అవినీతి పైన కేసులు ఎక్కడా? గత బీఆర్ఎస్ సర్కార్ భారీ అవినీతికి పాల్పడిందని అమిత్ షా ఆరోపించారు. కాళేశ్వరం, ధరణి సంగరే ధరణి సింగరేణి ఇట్లా అన్నింటినీ ఆదాయ వనరులుగా వాడుకున్నారు. కేసీఆర్ ఆధ్వర్యంలో అవినీతిని గ్రహించిన ప్రజలు రాష్ట్రంలో కాంగ్రెస్కు అధికారం కట్టబెడితే కేసీఆర్ అవినీతిపై ఈ సర్కారు ఇప్పటిదాకా ఒక్క కేసైనా నమోదు చేసిందా? ఇక ఆలోచించాలి అని కూడా చెప్పారు. ఆ గత కేసీఆర్ గత కేసీఆర్ పాలన, గత కేసీఆర్ అవినీతిని గుర్తించి రాష్ట్ర ప్రజలు ఇవాళ కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చారట. ఏది అమిత్ షా చెప్తా ఉన్నాడు. అయితే గత కేసీఆర్, గత బీఆర్ఎస్ మీద ఒక్క కేసు అయినా పెట్టారా? లేకపోతే వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? వాళ్ళకు సపోర్ట్గానే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీరు కూడా బీఆర్ఎస్ను కాపాడే ప్రయత్నం చేస్తూ ఉందని అమిత్ షా మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు. ఇవాళ బీజేపీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రెండు కూడా కుమ్మక్క అయిపోయినాయని మనం చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి మోదీకి మొత్తానికి ఒక సారథిలాగా మొత్తానికి ముందు నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, మరి దాన్ని పట్టుకొని మళ్ళా ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్కు ఏదో సపోర్ట్ ఇస్తూ ఉన్నది, వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. గత బీఆర్ఎస్ సర్కార్లో అడ్డగోలుగా అవినీతి జరిగింది, దా ఆ విషయం మీద మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు అని అమిత్ షా మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు. ఇవాళ చీకటి ఒప్పందాలు ఎవరెవరికి ఉన్నాయో తెలుసు. చీకటి ఒప్పందాలు పెట్టుకున్నది రేవంత్ రెడ్డి, అట్లాగే బీజేపీలో ఉన్నటువంటి మోదీ. మరి రాహుల్ గాంధీ ఎందుకు రేవంత్ రెడ్డికి ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇస్తలేడంటే ఎందుకు ఇస్తలేడు? అపాయింట్మెంట్ ఎందుకు ఇస్తలేడు? ఈయన పక్కలో పాములాగా వ్యవహరిస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి, పక్కలో పాములాగా. ఇటు కాంగ్రెస్లో గెలిచిండు, కాంగ్రెస్ పార్టీకి జై కొడతా ఉన్నాడు, బీజేపీకి ఏమో పనిచేసి పెడతా ఉన్నాడు. ఇక నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభిస్తున్న కేంద్ర హోంమంత్రి హోంశాఖ మంత్రి అమిత్ షా. ఇక అట్లాగే పక్కన ఎంపీ అరవింద్, మంత్రులు తుమ్మల సీతక్క. ఇంకొక విషయం ఏంటంటే ఈ చీఫ్ ఎవరు, ఇది మొత్తానికి బీజేపీ బీజేపీ నుండి తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికి కట్టబోతున్నారు? తెలంగాణ చీఫ్, బీజేపీ చీఫ్ కుర్చీ ఎవరికి దక్కబోతుంది? నక్సలైట్లు సరెండర్ కావాలి. ఇక అందులో ముఖ్యంగా ఈటల రాజేందర్ పేరు వినిపిస్తుంది, ఇక ఎంపీ అరవింద్ పేరు వినిపిస్తూ ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళిద్దరి పేర్లు అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఎవరికి చీఫ్ పదవి కట్టబెట్టబోతున్నారు?
మొత్తానికి రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకొని పాలకులను మార్చ మార్చరేగా మార్చారే గాని వారి తలరాత మాత్రం మారలేదని కూడా అమిత్ షా తెలిపారు. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు అవినీతిలో మొత్తానికి రాటుదేలాయని కూడా ఆరోపించారు. బీజేపీ పాలన తెలంగాణలో వస్తేనే స్పష్టమైనటువంటి మార్పు కనిపిస్తుందని కూడా ఆయన పేర్కొన్నారు. ఇక ఈ రెండు పార్టీలను చూసిర్రు, ఇక మా పార్టీని చూడు అంటుండ్రు అమిత్ షా. ఇక మాకు ఒక్కసారి మీరు అవకాశం ఇస్తే మేము కూడా ఒక్కసారి మిమ్మల్ని నిండా ముంచుతాం. ఇక ముంచిన తర్వాత ఇక మీరు మళ్ళీ లేవకుండా అయిపోవాలి, ఒక్కసారి ఇక మూడోసారిగా ముచ్చట మాకు ఒకసారి అధికారం ఇర్రని అడుగుతుర్రు. ఈ పాలన గమ్మతున్నది. మాకొక్కసారి భిక్ష పెట్టుర్రి, మాకొక్కసారి భిక్ష పెట్టుర్రి, భిక్ష పెట్టుర్రి అని అడుక్కుంటారు ముందుగాల. తర్వాత అడుక్కున్న తర్వాత పైసలు గల్లపెట్లోకి వచ్చిన తర్వాత మన బొండిగానే బిసుకుతురు వీళ్ళు. పోయి ఆడ కూర్చుంటారు అధికారంలో. అధికారంలో కూర్చుండబెడితే చివరికి మనకే సంఖ్యలు వేసినట్టుగా చేస్తారు వీళ్ళు. ఇక రైతులు, దళితులు, ఆదివాసీలు, యూత్, మహిళ, ఓబీసీల వికాసం ప్రధాని మోదీ వల్లే అవుతుంది. రైతు సంక్షేమం కోసం అట్లాగే సెంట్రల్ బడ్జెట్ మరో రూపాయలు లక్ష కోట్లు పెంచి స్కీములు కూడా కంటిన్యూ చేస్తున్నది. ఎకరానికి ఏడాదికి రూపాయలు ఐదు ఆరు వేలు రైతు బీమా సబ్సిడీ పైన యూరియా అందిస్తున్నది. ఇక ఇప్పుడు పసుపు రైతుల కోసం బోర్డును కూడా ఏర్పాటు చేసింది అని కూడా ఆయన తెలిపారు. ఇక పాక్ నిద్ర దూరం చేసినాం. మొత్తానికి దేశ రక్షణ విషయంలో మోదీ సర్కార్ రాజీ పడబోదని కూడా అమిత్ షా అన్నారు. ఇక పహల్గాం ఉగ్రదాడికి మొత్తానికి పాల్పడినటువంటి పాకిస్తాన్కు భారత్ మొత్తానికి బలోమే బలమేంటో స్పష్టంగా తెలియజేశామంటూ మోదీ పాలన వచ్చిన పదేళ్లలో మూడు సార్లు కూడా పాక్కు తగి తగినటువంటి రీతిలో బుద్ధి చెప్పినాం. ఇక సర్జికల్ స్ట్రైక్ మొద మొత్తానికి సర్జికల్ స్ట్రైక్ ఎయిర్ ఇక స్ట్రైక్ తాజాగా పాక్ టెర్రరిస్టు స్థావరాలపైన మెరుపుదాడి చేసి ఉగ్రవాదులు ఉగ్ర వాదులను కూడా మొత్తానికి తుదిమిట్టించినమంటూ భారత సైనికులు సత్తా చాటారు అని కూడా పేర్కొన్నారు. ఇక కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పాక్ నుంచి ఉగ్రవాదులు వచ్చి దాడులు చేసి ఇక దర్జాగా దర్జాగా వెళ్ళిపోయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని కూడా దుయ్యబట్టారు. ఆపరేషన్ సింధూర్ ఇక రిజల్ట్ రిజల్ట్ పై ఇక కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఆధారాలు అడగడం విడ్డూరంగా ఉంది అంటూ కూడా అటం బాంబు ఉందని మొత్తానికి బెదిరించినటువంటి పాక్ తీరును కూడా ఇప్పుడు స్పష్టంగా గమనిస్తే సింధూర్ విజయం ఏమిటో ఇక రాహుల్కు అర్థమవుతుంది. భారత్ని మొత్తానికి ద్రపో మొత్తానికి భారత్ని భారత్ భారత్ను నిద్రపోనివ్వని నిద్రపోనివ్వనని కూడా విర్రవీగిన పాకిస్తాన్కు నిద్ర దూరం చేసినామని కూడా అమిత్ షా అన్నారు. ఇక భారతదేశానికి ఆ రకంగా మాట్లాడారు వాళ్ళు. ఇగో ఇగో మొత్తానికి ఇందూరులో ఎక్స్పోర్ట్ ఆర్గానిక్ బ్రాంచ్లు. మొత్తానికి నిజామాబాద్ జిల్లాలో సాగు చేసేటువంటి పసుపుకు ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఉందని అమిత్ షా తెలిపారు. ఇక ఏర్పాటు మొత్తానికి తెలిపినటువంటి అంశం. ఇక అంతటి ఖ్యాతి పొందినటువంటి పసుపు రైతులకు గుర్తింపునిస్తూ ఇందూరు గడ్డపై నేషనల్ టర్మరిక్ బోర్డు అట్లాగే ఏర్పాటు చేశామని చెప్పారు. ఇక నుంచి పసుపు పంట జాతీయ వ్యవహారాలు నిజామాబాద్ హెడ్ ఆ క్వార్టర్గా ఇక డిసైడ్ అవుతామని డిసైడ్ అవుతాయని కూడా తెలిపారు. ఇక క్వింటాల్ పసుపు రేటు వచ్చేసి మూడు మూడేండ్లలో పంతొమ్మిది వేలకు చేరే అవకాశం వస్తుంది. ఇక రెండు వేల ముప్పై నాటికి పసుపు ఎగుమతులతో మిలియన్ డాలర్ల ప్రపంచ బిజినెస్ టార్గెట్ పెట్టుకున్నామంటూ అందులో భాగంగా పసుపు బోర్డు ఏర్పాటు చేసినటువంటి ఆ ఇందూరులో భారత్ ఎక్స్పోర్ట్ భారత్ ఆర్గానిక్ ఇక కోఆపరేటివ్ ఆఫీస్ బ్రాంచ్లు త్వరలో ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. పసుపు ఎగుమతులకు సంబంధించి ఇక అనేక రకాల శిక్షణ రైతులకు ఇస్తామని కూడా, ఆర్గానిక్ పసుపు సాగు చేస్తే అమెరికా, యూరప్, ఇక కెనడా, ఆస్ట్రేలియా, వియత్నాం, ఇక స్విస్ అట్లాగే దేశాలకు పంపుతామని కూడా తెలిపారు. ఇక పసుపు సాగు లాభాలను కూడా వ్యాపారులు కాకుండా రైతులు పొందాలనేటువంటి సంకల్పంతో నిర్ణయాలు తీసుకుంటున్నామని కూడా అమిత్ షా పేర్కొన్నారు. ఇక ఔషధ గుణాలున్నటువంటి పసుపు కోసం విశ్వవ్యాప్తంగా కూడా డిమాండ్ ఉందని, ఇక ఆ డిమాండ్ రైతులకు ఉపయోగపడేలా పసుపు బోర్డు పనిచేస్తుందని కూడా చెప్పినటువంటి అంశం. భద్ర.